హాయ్ అండి, నేను మీ Anusha. Welcome to P N R Pioneers Academy. ఈరోజు మన టాపిక్ ఏంటంటే, గ్రూప్ ఫోర్లో జాబ్ రాని వాళ్లకు గ్రూప్ టూ త్రీలలో జాబ్స్ వస్తాయా, చదవాలా వద్దా? ఇటీవల టీఎస్పీఎస్సీ విడుదల చేసిన గ్రూప్ ఫోర్ జనరల్ ర్యాంకింగ్ లిస్ట్లో కొంతమంది అభ్యర్థులు మంచి ర్యాంక్ సాధించారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళందరికీ కంగ్రాచులేషన్స్. అయితే లక్షల మంది అభ్యర్థులు మంచి ర్యాంక్ సాధించలేకపోయాం, గ్రూప్ ఫోర్లోనే మంచి ర్యాంక్ సాధించలేకపోతున్నాం, రేపు ఫ్యూచర్లో జరగబోయే గ్రూప్ టూ త్రీలలో జాబ్ సాధిస్తామా, చదవాలా వద్దా అని ఆలోచిస్తూ తమలో తాము మదన పడుతూ నిరాశ నిస్పృహలకు లోనవుతున్నారు. మరి నిజమే, గ్రూప్ ఫోర్లోనే జాబ్ సాధించలేని వాళ్లకు గ్రూప్ టూ త్రీలలో జాబ్స్ వస్తాయా లేదా అంటే తప్పకుండా వస్తుందండి. కానీ అలా రావాలంటే మీరు ఇక్కడ కొన్ని సూచనలు పాటించాల్సి ఉంటుంది. అదేంటంటే, మీరు ఇక్కడ మీరు ఒక విషయాన్ని స్ట్రాంగ్గా గుర్తుపెట్టుకోవాలి. That is, మీరు కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవ్వాలనుకున్నప్పుడే ఒక విషయం స్ట్రాంగ్గా డిసైడ్ అవ్వాలి. ఇక్కడ ఇంటెన్సిటీ లెవెల్ ఆఫ్ కాంపిటీషన్, పోటీ తీవ్రత చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి అనుకోని కారణాల వల్ల మీరు అనుకున్న జాబ్ సాధించలేకపోయినా ఆ జాబ్కి అండ్ సిలబస్కి రిలేటెడ్గా ఉండే చివరి ఎగ్జామ్ జరిగే వరకు కూడా ఎటువంటి డైవర్షన్స్కి, అపోహలకు లోను కాకుండా మీ ప్రిపరేషన్ని కన్సిస్టెన్సీ మెయింటైన్ చేస్తూ ఓపికతో చివరి వరకు కంటిన్యూ చేస్తాను అని స్ట్రాంగ్గా డిసైడ్ అవ్వాలి. అలా డిసైడ్ అయ్యాకే మీరు మీ ప్రిపరేషన్ని స్టార్ట్ చేయాలి. అండ్ నెక్స్ట్, గ్రూప్ ఫోర్లో జాబ్ సాధించలేకపోయినా గ్రూప్ టూ వన్ త్రీలలో జాబ్స్ వస్తాయి అనడానికి మీకు ఇక్కడ కొన్ని ప్రాక్టికల్ ఎగ్జాంపుల్స్ నేను చెప్తాను. ఇప్పుడు గ్రూప్ ఫోర్ ద్వారా ఎనిమిది వేల మంది అభ్యర్థులు ఉద్యోగాన్ని పొందగలుగుతున్నారు. గ్రూప్ టూలో దాదాపు ఎనిమిది వందల జాబ్స్ వరకు మాత్రమే ఉన్నాయి. అండ్ గ్రూప్ ఫోర్లో జాబ్ సాధించిన వాళ్ళు గ్రూప్ టూ సాధించే వాళ్ళలో వంద నుండి రెండు వందల వరకు మాత్రమే ఉండవచ్చు. ఎలాగంటే, రేపు group four final ranking list పెట్టి పోస్టింగ్స్ ఇస్తే వాళ్ళకి ఆ జాబ్ చేయడానికే టైం సరిపోతుంది. ఇక ప్రిపరేషన్కి కావాల్సినంత టైం వాళ్ళకి దొరకకపోవచ్చు. ఇక సెకండ్ పాయింట్, గ్రూప్ ఫోర్ సా జాబ్ సాధించిన వాళ్ళలో చాలామంది ఏదో ఒక జాబ్ సాధించేశాంగా అనే కంఫర్ట్ జోన్లోకి వెళ్ళిపోతారు అండ్ సాటిస్ఫాక్షన్ స్టేట్లో ఉంటారు. రేపు ఫ్యూచర్లో జరగబోయే గ్రూప్ టూ త్రీలకు అంత కసితో, స్ట్రాంగ్ డిటర్మినేషన్తో చదవకపోవచ్చు. కానీ గ్రూప్ ఫోర్ జాబ్ రాని వాళ్ళు మాత్రం గ్రూప్ ఫోర్లోనే మంచి జాబ్ సాధించలేకపోయాం, రేపు ఫ్యూచర్లో జరగబోయే గ్రూప్ టూ త్రీలలో అయినా ఏదో ఒక జాబ్ సాధించాలి అనే కసితో స్ట్రాంగ్ డిటర్మినేషన్తో ఉంటారు. అండ్ వీళ్ళకి సబ్జెక్ట్ని రివిజన్ చేయడానికి కూడా కావాల్సినంత టైం ఉంటుంది. కానీ మీరు చేయాల్సిందల్లా మీకున్న టైంని ప్రాపర్గా యూటిలైజ్ చేసుకుంటూ మీ ప్రిపరేషన్ని కంటిన్యూ చేయాలి. అంతేకాని నెగిటివ్ సైడ్ ఆలోచిస్తూ ఉంటే ఇంకా ఎక్కువ డిప్రెషన్లోకి వెళ్ళే అవకాశం ఉంటుంది. అండ్ అదేవిధంగా మన పేరెంట్స్ కానీ రిలేటివ్స్ కానీ మీరు గ్రూప్ ఫోర్లోనే జాబ్ సాధించలేకపోయారు, రేపు జరగబోయే గ్రూప్ టూ త్రీలలో జాబ్స్ వస్తాయా అని మీకేం వస్తుంది అని వెటకారపు మాటలు మాట్లాడినప్పుడు కూడా మీరు విని విననట్టు వదిలేయాలి. Because competitive ఎగ్జామ్స్లో ఉండే స్ట్రగుల్స్ వాళ్ళకి తెలియకపోవచ్చు. అయితే ఇక్కడ మీరు ఒక ఇంపార్టెంట్ విషయం గుర్తుపెట్టుకోవాలి. మీ గ్రూప్ ఫోర్లో జాబ్ రాకపోయినా గ్రూప్ వన్ వస్తుంది, గ్రూప్ టూ వస్తుంది అని నేను కానీ ఇంకెవరైనా యూట్యూబర్ కానీ చెప్పినప్పుడు గుడ్డిగా వాళ్ళ మాటలు నమ్మి మీకున్న వన్ ఆర్ టూ ఇయర్స్ టైంని వేస్ట్ చేసుకోవద్దు. Because ఇక్కడ మీకు మీరు ఫస్ట్ క్రాస్ చెక్ చేసుకోవాలి. నేను చదివింది ఎంత, చదివిన దానికి మీకు వచ్చిన మార్కులు ఎన్ని, మీరేమైనా మిస్టేక్స్ చేశారా, ఒకవేళ ఆ మిస్టేక్స్ చేయకుండా ఉండి ఉంటే జాబ్ వచ్చే అవకాశాలు ఉన్నాయా, అండ్ మీరు ఎంత బాగా చదివినా వరెస్ట్ కేసులో ఒకవేళ జాబ్ మిస్ అయితే ఇంకో వన్ ఇయర్ టైం వేస్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. కావున ఇవన్నీ మీరు ఆలోచించుకోవాలి. ఇవన్నీ మీరు ఆలోచించుకున్న తర్వాతే స్ట్రాంగ్గా డిసైడ్ అయ్యి మీ ప్రిపరేషన్ని మీరు కంటిన్యూ చేయాలి. అంతేకాని నేను ఇంతకన్నా ఎక్కువ చదవలేను, చదివిన కొంచెం కూడా గుర్తుండట్లేదు, చాలా బాగా చదివాను కానీ గ్రూప్ ఫోర్లోనే మూడు వందల మార్కులకు వంద మార్కులు కూడా సాధించలేకపోయాను అని అనుకున్నప్పుడు అలాంటి వాళ్ళను ప్రిపరేషన్ని కంటిన్యూ చేయమని నేను ఎంత మాత్రం సజెస్ట్ చేయనండి. కానీ చాలా దగ్గర దాకా వచ్చి మిస్ అవుతున్న వాళ్ళు, తమ ఓన్ మిస్టేక్స్ వల్ల గ్రూప్ ఫోర్లో తక్కువ మార్కులు వచ్చిన వాళ్ళు, మీరు మీ ప్రిపరేషన్ని కంటిన్యూ చేయండి. గ్రూప్ వన్ టూ త్రీలలో ఏదో ఒక జాబ్ ఖచ్చితంగా సాధిస్తారు. అయితే గ్రూప్ ఫోర్ జాబ్ జాయిన్ అయ్యే వాళ్ళు కూడా మీకున్న తక్కువ టైంని ప్రాపర్గా యూటిలైజ్ చేసుకుంటే గ్రూప్ వన్ టూ త్రీ సాధించవచ్చు. ఫైనల్గా గ్రూప్ ఫోర్ జాబ్ మీకు వచ్చినా రాకపోయినా next six to nine months అంటే గ్రూప్ టూ are three ఎగ్జామ్కి ముందు సిక్స్ మంత్స్ ప్రాపర్గా రివిజన్ చేసిన వాళ్ళకి జాబ్ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి మీరు అనవసర ఆలోచనలు చేయకుండా మీ ప్రిపరేషన్పై ఎక్కువ ఫోకస్ పెట్టండి. అండ్ ఇంకో విషయం ఏంటంటే మీకు మీ ప్రిపరేషన్లో ప్రిపరేషన్ కంటిన్యూ చేయడం కోసం మీకు సపోర్ట్గా ఉండడం కోసం మన పిఎన్ఆర్ పయనీర్స్ అకాడమీ యాప్లో నెక్స్ట్ టెన్ టు ఫిఫ్టీన్ డేస్లో గ్రూప్ వన్ ప్రిలిమ్స్ టెస్ట్ సిరీస్ని లాంచ్ చేయబోతున్నాం. కాబట్టి మీరు యూటిలైజ్ చేసుకోండి. Thank you.